జనకుడు తన ఆత్మజ్ఞాన స్థితిని ఇలా వర్ణిస్తున్నాడు. నేను ఆత్మను సత్యంగా భావిస్తున్నాను కాబట్టి నేను అకర్త, కర్మలు చెయ్యను, కర్మలను సన్యసించటం కూడా ఉండదు. నేను ఏ రకమైన కర్మతోనూ తాదాత్మ్యం చెందను. నేను గృహస్థ ఆశ్రమం నుండి సన్యాసాశ్రమానికి ఎందుకు మారాలి గురువుగారు? అలా ఆశ్రమం మారితే నేను అజ్ఞానిని అని అర్థం. నాకు వర్ణం లేదు, ఆశ్రమం లేదు, కాబట్టి నేను సన్యాసం తీసుకోవాల్సిన పని లేదు. ధారణ, ధ్యాన, సమాధి కూడా నేను సాధన చేయాల్సిన పని లేదు. అవన్నీ మిథ్యా మనసుతో చేసేటటువంటి మిథ్యా సాధనలు. వాటికి నేను ప్రాముఖ్యత ఇవ్వను. నేను స్వస్వరూప ఆత్మలో రమిస్తాను. నేను నా ఒడిలో కూర్చుంటాను, అంటే నాలో నేనే రమిస్తాను, ఆత్మస్థితిలో ఉండిపోతాను. దేహము, మనస్సు ఈ స్థితిలో ఏమైనా వ్యవహారాలు జరిగితే అది డ్రామా, అది నాటకం. కాబట్టి నేను చెల్లించను, నేను పట్టించుకోను. ఇతర వ్యక్తులకు వ్యవహారం ముఖ్యం, ఎందుకంటే వారికి ఆత్మజ్ఞానం లేదు కాబట్టి. దేహస్థితిలో వ్యవహారాలు నడుస్తుంటాయి, అవి సత్యం అని నేను అనుకోను. ఒక నటుడు బిచ్చగాడుగా నటించినా కూడా నేను బిచ్చగాడిని అని చింతించడు. ఒక నటుడు బిచ్చగాడుగా నటించినా కూడా నేను బిచ్చగాడిని అని చింతించడు. అలాగే దేహము, మనస్సు కోణంలో నేను కర్తగా, భోక్తగా, ప్రమాతగా నటిస్తాను. ఈ వేషాలు తాత్కాలికం అని నాకు తెలుసు, అయినా అంకిత భావంతో నటిస్తాను అంటున్నాడు జనక మహారాజు. ఈ వేషాలు అంటే జీవితంలో మనం వేసేటటువంటి పాత్రలు తాత్కాలికం. ఈ వేషాలు తాత్కాలికం అని నాకు తెలుసు, అయినా అంకిత భావంతో నటిస్తాను అంటున్నాడు జనక మహారాజు.